మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్నాం మాలో ఉన్న ఏంటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది అనేది అది కూడా చెప్పండి అని స్పెసిఫిక్ గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం ధనుసు వారి కను చూసుకుంటే సీక్రెట్ సైన్స్ వీళ్ళకి మూడో స్థానము పన్నెండవ స్థానం ఉంటాయి కాబట్టి ఈ రాశిలో కొన్ని నక్షత్రాలు కూడా చూసుకుంటే మూలా నక్షత్రం ఉంటుంది చాలా మందికి ఏంటంటే మూలా నక్షత్రంలో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన పెళ్లి చేసుకుని భయపడుతుంటారు కానీ ఎక్కడా కూడా మూలా నక్షత్రంలో వాళ్ళని పెళ్లి చేసుకోగలం కానీ వాళ్ళ వివాహ జీవితాలు బాగుండవు కానీ ఎక్కడ ఉండదు గుర్తుపెట్టుకోవాలి ఎక్కడ ఏ మహర్షి రాయలేదు ఇది ఎక్కడ ఎలా పుట్టిందో ఈ ఒక మూఢనమ్మకం అనేది నాకు అర్థం కాదు ఏ గ్రంథంలో కూడా ఏ మహర్షి మనకు పరాసుడు మృగ మహర్షి నారదు రచించినటువంటి కొన్ని కొన్ని గ్రంథాల్లో కానీ ఎక్కడ కూడా రాయలేదు మూలా నక్షత్రం అశ్లేష నక్షత్రం ఇలా వీళ్ళకి వెళ్ళి పనికి రాదని రాయలేదు దయచేసి ఆ మూడు మొత్తాలు మొట్టమొదటి ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ మూలా నక్షత్రంలో పుట్టుకున్న వాళ్ళకి స్పిరిచువల్ ఇంటర్మెంట్ ఎక్కువగా ఉంటుంది అది మనం అర్థం చేసుకోవాలి అలాగే ఇక్కడ ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతూ ఇష్టపడుతుంటారు అందుకే అందులో స్పిరిచువాలిటీ విద్యలకు ఎక్కువ కొర ఇది కాబట్టి అక్కడ అమ్మవారి యొక్క అంటే సరస్వతి దేవ నక్షత్రం అంటూ ఉంటారు అలాగే నక్షత్రం నక్షత్రంగా చూసుకున్నట్లయితే పుర్యాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు అవుతారు కాబట్టి వీళ్ళకి ఖచ్చితంగా కొంచెం స్త్రీలతో స్త్రీల కొంత శత్రుత్వాలు ఏర్పడుతూ ఉంటాయి అండ్ ఈ ఉత్తరాషాఢ ఒకటో పాదం వాళ్ళు కూడా ఎక్కువ స్పిరిచువల్ గా ఉంటూ ఉంటారు కొంచెం ఎక్కువ గెస్సింగ్ అంటే వాళ్ళకి ఒకటో పాదం ఎక్కడెంట్లో ఉంటుంది కాబట్టి ఇన్చుకుంటుంది బాగా పనిచేస్తుంది అయితే ఓవరాల్ గా చూసుకుంటే ధనస్సు లగ్నం వాళ్ళు ఎవరినైనా మంచిగా గైడ్ చేయాలనే లక్షణాలు అధికంగా ఉంటాయి అనేటువంటి సందేహం లేదు చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి ఏదైనా మంచి వాళ్ళు వీళ్ళకి ఏదైనా గైడ్ చేయాలి పదవి వీళ్ళకి ఎలా తోడ్పడగలం అనేటువంటి అయితే ఇందులో వీళ్ళకి సీక్రెట్ సైన్స్ మూడు పన్నెండు అవుతాయి కాబట్టి వీళ్ళకి కనుక పొరపాటున లో అధిక గ్రహాలు ఉన్నాయి అంటే ఎక్కువ డ్రింకింగ్ కి అలవాటు పడిపోతారు అది చాలా గోప్యంగా ఉంచుకుంటారు గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మూడులో ఉన్నాయండి అధిక గ్రహాలు అని అనుకున్నప్పుడు వీళ్ళు చేసే ఏ ప్రయత్నం కూడా బయటకి చెప్పరు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ వారికి ఒకవేళ ఈ మూడు నక్షత్రాలు చెప్పాను కదా ఈ మూడు నక్షత్రాల్లో పొరపాటున మూల నక్షత్రం అధికరమైన కేతు గనక పారైపోతే ఒకలాగా అంటే బయట నేను చాలా ఆధ్యాత్మకుల్లో ఉంటున్నాను అనేటువంటి భావన చూపిస్తూ సుఖేరుగా మాత్రం వేరే వ్యవహారాలు నడిపిస్తారు ఇది కేతు పాడైతుంది అందరికీ కాదు నేను బాధ చేసుకోండి ఇది డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ శుక్రుడు కనుక పాడయ్యాడు అప్పుడు ఏమైపోతుందంటే వీళ్ళకి వీళ్ళ యొక్క లోపాన్ని పగన పెట్టేసి స్త్రీ మీద చేస్తూ ఉంటాడు అది పురుషుడైన స్త్రీ అయిన కానీ గుర్తుపెట్టుకున్నాడు ఉత్తరాఖ నక్షత్రంలో కానీ వీళ్ళు పెట్టారు అప్పుడు వీళ్ళకి నది గనక పాడైతే అక్కడ ఏమీ లేకపోయినా శుభ్రత పెట్టుకుంటాం డకపోతే కనుక వీళ్ళు ఎంత గొప్పగా లేదా సరే చెప్పుకోరు గుర్తుపెట్టుకోవడం ఇట్స్ డిపెండ్ ఆన్ ప్లానెట్ ఎలా ఉంది ఆ నక్షత్రం ఎలా ఉంది ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది బట్ ఏదైనాప్పటికీ కూడా ఈ యొక్క రాశి గారిలో ఉండే గొప్పతనం వీళ్ళు అయినా సరే మంచి చేయాలనేటువంటి లక్షణాలు బ్రహ్మాండంగా ఉంటాయి వీళ్ళు ఎక్కువగా లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన చేసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము మిథునము కర్కాటకం ఇలా అనుకున్నాం అక్కడి నుంచి ఎయిత్ అంటే మేషానికైతే కుజుడు అవుతాడు వృషభానికైతే గురువు అవుతాడు మిథునానికైతే ఆ యొక్క శని కర్కాటకానికి విజయించని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనే శుక్రుడు అవుతాడు వృక్షికానికి గుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చంద్రుడు మకరానికి అయితే రవి కుంభానికి అదే అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధికతలు గనక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈజ్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఇస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధికత గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ అయితే ఎక్కువ గుర్తు అష్టమాధిపతి మనకు పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడి ఉంటాయి తర్వాత కూడా అయితే ఏమైంది నేను గ్యాస్లో అయితే ఏమైంది ముఖాయిస్తారు కూడా కొంతమంది ఏది ఎయిత్ లా పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది కొంతమంది చూడండి సిగ్డే సిగరెడ్గా అవుతుంటారు కొంతమంది సీక్రెట్ గా ఇంకొక సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ గా అఫైర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేము అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కానీ కష్టమల్లో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని మందు కొట్టడం మీ ముందే సీవియర్ తాగడం మీ ముందే చాలా మంచి విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంటాయి కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయి అంటే చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే విషయాలు తిరిగి తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు నీ ప్రవర్తన ఇలా నేను ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మానిపించేవచ్చు ఇది అడిగేస్తారు ఆటేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండో స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండోటితో పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గాంశుడ్లో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెడీ చేసుకోవాలి ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తగ్గించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి ఆ అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటికి కనబడేటువంటి వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రెండు నుంచి తొమ్మిది గ్రహాలు రుచికంలో కానీ లేకపోతే కొమ్మల్లో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికి ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బహుశక కూడా గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ వారికి గ్రహాలన్నా ఉన్నా కుంభరాశి వారికి గ్రహాలు వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే నైటి గారు ఒకలా మాట్లాడితే లేకపోతే ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి చెప్పేది ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్లో కానీ అదే కుంభ విషయం కుంభంలో అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలా దగ్గర నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పకుండా అక్కడ మాట్లాడతాయి ఇంకొంతమంది పలా దగ్గర నిధులు ఉన్నాయి చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవరు రివీల్ చేయలేని అంటే ఇప్పుడు డైగ్నోసిక్ కూడా అందరపడుతుంది రోగాలు నివాళులకు ఉంటుంది అలాగే అకల్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ రాష్ట్రీ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైలెంట్ వాళ్ళలో ఎప్పుడు ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది పని మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి